Hi friends, welcome to Pulivendula Thunders. ఈరోజు మా చిన్న కొడుకుది పుట్టినరోజు ఫ్రెండ్స్. మేము ఈ పుట్టినరోజు సింపుల్గా ఇలా సెలబ్రేషన్ చేసుకున్నాము. చాలా హ్యాపీగా ఉంది. మేము ఎలా ఎంజాయ్ చేసామో ఈ వీడియోలో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. ముందుగా గుడికి వచ్చాము. ఫస్ట్ దేవుని దర్శనం చేసుకుందామని గుడికి వచ్చాము. మా కొడుకు నేనే కొడతా టెంకాయి, నా పుట్టినరోజు కదా అని కొడుతున్నాడు. ఇప్పుడు గుడిలో దర్శనం చేసుకుంటున్నాము. చూడండి, గుడి అయితే చాలా బాగుంది. కొత్తగా ఈ మధ్య కట్టారు. ఇక్కడ చూడండి ఎలా ఉన్నాయి విగ్రహాలు, పాలరాయితో చాలా అందంగా ఉన్నాయి. కొత్త గుడి ఇది. ఇక దర్శనం అయిపోయింది. ఈ గుడి మొత్తం ఒకసారి మీరు చూసేయండి. సింపుల్గా చాలా బాగా కట్టారు బాబా గుడి. దర్శనం అయితే అయిపోయింది, ఇంటికి వచ్చేసాము. ఇక్కడైతే పిల్లలు ఇద్దరు సరదాగా ఏదో గేమ్ ఆడుకుంటున్నారు. ఇద్దరు హ్యాపీగా ఉన్నారు ఫ్రెండ్స్.
పరాగ్ రే పరాగ్ అబ్బా పరాగ్ ఉండు, ఉండు.
చేతులు.
చేతులు పాట ఎక్కువ అబ్బా ఇప్పుడు తమ్ముంటి ఏంది ఏంది లేస్తాము?
హేమంతు, ఎందుకు తమ్ముని అలా చేస్తున్నావే? అది గేమ్ అంటారా? బాగా ఆడుకోవాలి. ఎందుకు అలా చేస్తున్నారు? బాగా ఆడుకోండి.
ఏమీ లేదులేమా, సరదాగా ఆడుకుంటున్నాము.
యా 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 గెలిచా. కొనుక్కో. ఆగి బిడ్డ, ఆ కళ్ళు మూసుకుంటా, కళ్ళు మూసుకో. ఇవన్నీ ఇవన్నీ నేను పెట్టినాలే. ఎన్ని నీ అటు పట్టుకొని చెప్పకూడదు. నీకు పెడతానా ఏళ్ళతో? ఇవన్నీ
5.
లేదా? ఓకే, బాగా చెప్తాను. ఇవన్నీ ఇవన్నీ
0.
0. ఈసారి గహలే సున్నానే.
0.
నిన్ను నేను ఎత్తుకుంటా, నువ్వు నన్ను ఎత్తుకుంటావా? ఫస్ట్ నేను ఎత్తుకుంటా, నువ్వు నన్ను ఎత్తుకో. స్టార్టా?
స్టార్ట్.
ఇప్పుడు నువ్వు నన్ను ఎత్తుకోరా.
ఎత్తుకో.
ఎత్తనే చచ్చారు.
ఏదైనా ఎత్తుకో.
నా చేతులు చాపడు.
రే చక్కిలి కానీ
రే ఏంట్రా?
రే రే ఇటు వీడు అంత కొంతసేపేనా?
సరే.
ఇంకా దింపు, ఇంకా దింపు, సాలు నేను సాలు నేను సాలురా బొప్ప రే తీరా. ఇప్పుడు చలి చలి గుర్రం. ఫస్ట్ నేను, ఫస్ట్ నేను.
చల్ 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 చల్
ఇప్పుడు నువ్వు నీకు పోలే, నీకు పోలే, నీకు పోలే. ఎందుకు కావాలి?
No, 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 no.
బాబు అమ్మ చిల్లర లేదమ్మా రేపు ఇస్తా. అమ్మ చిల్లర లేదు రేపు ఇస్తామ్మా. చిల్లర లేదమ్మా రేపు ఇస్తామ్మా. కొట్టద్దు, చిల్లర లేదు. చాలా పడిందమ్మా.
ఎందుకు వేస్ట్ చేస్తావు?
అబ్బా
ఏంట్రా అలా అబ్బా అబ్బా అంటున్నావు?
మమ్మీ కొట్టిందా పౌడర్ ఎక్కువ వేసుకున్నా అని.
తిల్లికి పోయే.
ఈరోజు ఫ్రెండ్స్ వీడు బర్త్డే అని నేను కొట్టనని అనుకుంటున్నాడు, కొట్టే స్థితికి తెచ్చుకుంటున్నాడు.
సరే నా బర్త్డేరా కొద్దాంకో.
నేను పెద్దోడిని, నన్ను కొట్టకూడదు.
నేను నీకన్నా చిన్నోడైనా కానీ నేను నీకన్నా హైట్ ఉన్నారా తెలియలేని దద్దమ్మా.
నువ్వు పొద్దామువా?
ఏయ్ నాకు బ్రెయిన్ షార్ప్ గా నీకు ఆ బ్రెయిన్ కూడా లేదు కదా.
ఏది షార్ప్నర్ పెట్టినావా? బ్రెయిన్ లో షార్ప్నర్ పెట్టినావా?
ఏ నువ్వేమా తీసి చూస్తావా?
చూపించా, నేను చూపించావా?
ముందు తీసి మాట్లాడరా.
దా. అబ్బా
ఇంట్లో
మమ్మీ
వీళ్ళిద్దరు చేసే అల్లరి అంతా ఇంత కాదు ఫ్రెండ్స్, చాలా అల్లరి చేస్తున్నారు గంట నుంచి.
ప్యారడైస్ పోదామా? మండి
అభిరుచి పోదాం,
ఇప్పుడే మా
మండి రెస్టారెంట్.
అభిరుచి పోదాం.
ఆయన డ్యూటీ నుంచి వచ్చాడు.
అభిరుచి వద్దు, టేస్ట్ లేదు, తిట్టినారు.
ఇంక వచ్చి రాగానే పట్టుకున్నారు, ఎక్కడన్నా రెస్టారెంట్కి పిలుచుకోబో డాడీ ప్లీజ్ డాడీ అని.
నువ్వు చెప్పాలి ఏదానికి పోదాం. స్టార్ట్ అయింది
అదే ప్యారడైస్
చూడండి ఎలా అడుగుతున్నారు.
ప్యారడైజ్ దమ్ బిర్యానీ.
టేస్ట్ ఎట్టుందో చూద్దాం.
ఒకసారి చూద్దాం ప్లీజ్ ప్లీజ్ తల్లి.
సరే ఇంకా బాగా మమ్మీ ఇంగరా. మమ్మీ ఇంకా నువ్వు రెడీ కాలేదా?
రెడీ అయినాలే, ఏమి తొందర మీకు?
ఆకలేస్తుంది కడుపులో.
ఇప్పుడే రెస్టారెంట్కి వచ్చాం ఫ్రెండ్స్.
మాయా లేకుండా మాయా ఫస్ట్ టైం ప్యారడైజ్ జైలు మండి.
జైల్ మండి రెస్టారెంట్ అంట. ఇదేదో కొత్తగా పెట్టారు ఈ మధ్యనే పులివెందుల్లో. బాగుంది అంటున్నారని మా పిల్లలు ఇక్కడ తొడుకొని వచ్చాడు మా ఆయన. ఇప్పుడే లోపలికి వెళ్తున్నాము.
జైలు రెస్టారెంట్ నిజంగా జైల్లో ఉన్నట్టుంది చూడండి ఫ్రెండ్స్.
ఫస్ట్ టైం మేము జైలు నుండి రెస్టారెంట్కి వచ్చాము. చూడండి మా ఫ్యామిలీ ఇది. బాగా సెటప్ అంతా చాలా బాగుంది. ఇక్కడ చాలా పెద్దది ఫ్రెండ్స్, చూడండి.
మేము ఆర్డర్ చేసినాం, మండి వచ్చేసింది. ఫుడ్ అయితే చాలా బాగుంది. ఇక్కడ చాలా బాగా అరేంజ్మెంట్ చేశారు. చాలా బాగా నచ్చింది. పిల్లలైతే చాలా హ్యాపీ. చూడండి, ఇంకా తింటున్నారు చూడండి అందరూ. నేనైతే ఇక్కడ వీడియో తీస్తున్నాను. వీళ్ళైతే గబగబ తినేస్తున్నారు ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా నేను కూడా తిన్నామని దిగాను రంగంలోకి. ఇంకా నేను కూడా లాగిచ్చేస్తున్నాను.
టేస్ట్ బాగుందా? నాకైతే బాగా నచ్చింది ఫ్రెండ్స్. క్వాంటిటీ కూడా చాలా వచ్చింది. అలాగే కూల్ డ్రింక్స్ ఆర్డర్ చేసాము, 7 అప్. మా తమ్ముడు చూడండి, బర్త్డేని అందరితో కొట్లాడి రెస్టారెంట్కి పిలిపించాడు. ఇది జైలు రెస్టారెంట్ ఫ్రెండ్స్. మాకైతే జైల్లో తిన్నట్టుంది.
బాగాలేదు.
ఫుల్ అయిందా
ఫుల్ అయింది మా, నాకు
పండు? కిషోరు,
ట్రై చేస్తాను.
నీకెవరికి నెరవేరిందా?
ఎస్ మా.
ఫుల్ అయిందా పొట్ట?
కడుపు నిండిపోయింది కానీ కొంత తినలేదు. సూపర్ ఉంది మా. నేనైతే ఫస్ట్ లో జైలు వేసింటే ఇలా మనుషులు ఉన్నాడేమో జైల్లో అనుకునేమ్మా. చూస్తే జైలు కాదు ఏం కాదు, అన్ని తినడానికి జైల్లోనే. చూడమ్మా ఎంత బాగుంది, చూస్తూనే బాగున్నాయి.
మొత్తానికి ఫుడ్ తినడం అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా బయటకు వస్తున్నాము.
చూసారు ఫ్రెండ్స్, ఎంత ఖాళీ చేసేసావు.
ఇక్కడ చూడండి మా పిల్లోడు ఎలా ఆడుకుంటున్నారో. ఇక్కడ నిజంగా జైల్లో ఉండే వాళ్ళకు ఇస్తారు కదా తుపాకీ, సంకెళ్ళు, ఇలా అన్నీ పెట్టారు. చాలా బాగుంది. మా చిన్నోడైతే చూడండి వాళ్ళ దాంట్లతో ఎలా ఆడుకుంటున్నాడో.
ఏంట్రా ఇది?
పట్టుకోమన్నా. ఇక ఈవినింగ్ అయింది. ఇంకా కేకు కట్ చేపిద్దామని కేకు రెడీ చేస్తున్నాను.
వావ్ వావ్ స్వామి,
ఇప్పుడే మా ఆయన కూల్ కేక్ తెచ్చాడు.
చూస్తుంటేనే నోరు ఊరుతుంది.
ఇక్కడ అరేంజ్ చేశాను. కేక్ అయితే చాలా బాగుంది. ఇక్కడ పేరు రాశారు జై కిషోర్ రెడ్డి అని. ఇక మా కొడుకులు కేక్ కట్ చేస్తున్నారు friends.
Once more happy birthday Pandu.
Once more happy birthday Jai Kishore Reddy.
Going
Jai Kishore Reddy.
happy birthday to you, happy birthday to you.
Happy birthday Jai Kishore Reddy. Jai Kishore Reddy.
డాడీకి
Happy birthday నాన్న.
Happy birthday to you, happy birthday.
నువ్వు గమ్మండు.
Mummy కొట్టు.
Happy birthday Kishore.
Thank you మా.
ఉండుమా. హ్యాపీ బర్త్డే నాన్న, నా స్పెషల్ బాండు.
అన్న కళ్ళు మూసుకుంటావు?
ఉండు ఉండు.
Mummy, happy birthday to you.
Cake కత్తి కూడా ఇరిగిపోయింది.
తీపి లేదు,
షుగర్ వేల తక్కువ.
తక్కువ వేసాడు.
తినబెట్టు.
తినే పెడతా.
నువ్వు ఎట్లా పండుకు?
ఎప్పుడు పెడితే నేను ఇలా పెట్టు, మీరు మీరు చూసుకుంటున్నారు.
ఈ అస్సలు
రోజు ఒక్కరవ
ఒకసారి.
కిషోర్,
కిషోరు డాడీ పెట్టు.
హ్యాపీ బర్త్డే అన్న.
మీ డాడీకి ఎప్పుడో ఉయ్యాలా అని అంటాడు.
చాలు, ఒక్కరోజు చాలు. రే ఎక్కువ పోయొద్దు,
ఉయ్యాక నానా.
పోయొద్దు, చాలు.
ఆ జెమ్స్ ఉండే దానివల్ల
Love you Bheemu.
వాళ్ళు పుట్టినరోజు, ఈయన పుట్టినరోజు ఇంకా అయిపోయి ఈయన పుట్టినరోజు కూడా ఈయన ఈయనతో పాటు ఇంకా డ్రెస్ వేసుకుంటాడు.
నీ పుట్టినరోజు కూడా అయిపోయింది.
చూసారా ఫ్రెండ్స్, నన్ను హ్యాపీ బర్త్డే అని పెట్టాడు.
ఏంది
తినండి, కొంచెం ఏంది
డాడీ నువ్వు తీసుకో, తీసుకొని
తీసుకొని
తినండి కవి బాగా.
చూడారా ఫ్రెండ్స్, మా డాడీ మా మమ్మీని తినిపిస్తున్నాడు, కవి అనిపిస్తున్నాడు స్పెషల్ గా.
చూడండి ఫ్రెండ్స్,
పుట్టినరోజు ఎవరిది? నీది.
పుట్టినరోజు జై కిషోర్ రెడ్డి ఇది.
ఫోటో.
మా డాడీ అందరు బట్టి ఇప్పుడే అంటున్నాడు చూడండి ఫ్రెండ్స్.
ఏనది?
తిను తిను.
ఏ మామూలుగా పెట్టుకో.
ఓకే మమ్మీ, తిను తిను తిను.
ఏ
సారీ.
ఇంట్రెస్ట్ ఇస్తున్నాడు, ఇంట్రెస్ట్.
పండు అన్నకు నువ్వు పెట్టినా.
చూడండి ఫ్రెండ్స్, ఈ షీడో గాడు అల్లరి చేస్తున్నాడు. ఎంత బుద్ధి నూరిందంటే.
నువ్వేం నోరు తెరుచుకున్నావు?
ఏంటి హేమంత్ పెద్ద నోరు?
ఓ ఫోటో చూద్దామా? నేర్చుకుంటా. అక్కడ చూడు, అక్కడ చూడు. స్మైల్.
డాడీ, నా బర్త్డే కదా, నాకు ఏం గిఫ్ట్ తెచ్చావు?
ఏం తేదు నాన్న.
మరి ఏంటి డాడీ నువ్వు?
ఇదో, నీకు కొనుక్కోనన్నా ఏంటంటే నీకు gift.
Thank you daddy. You daddy. మా నువ్వేం తెచ్చావు నా బర్త్డేకి?
ఏం తెచ్చానా? నువ్వు ఎన్నాళ్ళు అడుగుతున్నావు వాచి.
అయ్యి మమ్మీ.
ఈసారు
చాలా బాగా నచ్చింది మమ్మీ.
నీకు ఇష్టమని
నేను స్కూల్కి పట్టుకొని పోతా.
నువ్వు రోజు అడుగుతావని వాచ్ తెచ్చానన్నా. ఓకే ఫ్రెండ్స్, ఈ పుట్టినరోజు అయితే మేము చాలా బాగా ఎంజాయ్ చేశాము. మా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోలతో మళ్ళీ మేము ముందుకు వస్తాం. Bye friends.